హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. చికెన్ లో ఈ రెండు ఆకుకూరలు వేసి చేస్తే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఆకుకూరలు ఉడికించాల్సిన పని లేకోకుండా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసానండి. ఇప్పుడు లైట్గా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసి ఇవి వేయించుకోవాలి. ఆకుకూరలు వేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువేం వేయట్లేదు. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ నాన్ వెజ్లో ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే చాలా బాగుంటుంది. ఇది కూడా వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలండి. కేజీ చికెన్ తీసుకున్నాను నేను. చికెన్ని ఎప్పుడైనా సరే కొంచెం నిమ్మరసం, కొంచెం సాల్ట్ వేసి కడిగితే శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పసుపు, 2 స్పూన్లు సాల్ట్ వేసి అంతా బాగా చికెన్ ఒకసారి కలుపుకుని ఇప్పుడు దీన్ని మూత వేసి ఒక్క 15 నిమిషాలు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత చికెన్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. ఆకుకూరలు వేసినా కానీ 2 టమాటాలు వేస్తే బాగుంటుంది. నేను చిన్నగా ఉన్న టమాటాలే వేశాను. ఇవి టమాటాలు మగ్గించాలి. మూత పెట్టి ఇంకొక 5-10 నిమిషాలు టమాటాలు మగ్గించుకోవాలి. చూసారా, టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు కారం వేసుకోవాలి. నాన్ వెజ్కి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు ఇంత కారం తినలేను అనుకుంటే 1.5 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆకుకూర వేసుకోవాలి. ఎర్ర గోంగూరండి ఇది. ఒక్క ఆకు చూపిస్తున్నాను ఏంటి అనుకోకండి. ఆకుకూరని నేను సన్నగా తరిగాను. చూసారా, ఆకుకూరని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో గోంగూర వేసుకోవాలి. నేను చిన్న కట్టలు 2 తీసుకున్నాను. ఇప్పుడు 2 ఆకుకూర, చుక్కకూర అండి. చుక్కకూర కూడా సన్నగా తరిగి వేశాను. ఇలా సన్నగా తరిగి వేస్తే చికెన్లో ఉడికిపోతుంది. చాలామంది దీన్ని సపరేట్గా ఉడికించి ఆకుకూరల్ని చికెన్లో కలుపుతారు. ఆ టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా చేస్తే చికెన్కి ఈ ఆకుకూర పులుపంతా పట్టి ఈ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులో ఒక చిన్న గ్లాసు అంటే టీ గ్లాస్ నీళ్లు పోసాను. మూత వేసి ఒక 10 నిమిషాలు ఆకుకూరలు మగ్గేంత వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి.
చూడండి, 10 నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి ఆకుకూరలు చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఆకుకూర ఉడకబెట్టి కలిపే కంటే కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసామా లేదా అన్నట్టుగా గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ చికెన్ గోంగూర చుక్కకూర మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.